హలో అమ్మయ్య అన్న,
చెప్పమ్మా.
జై శ్రీరామ్ అండి. నా పేరు సీతారామరాజు అండి. మా తూర్పు కోనసీమ అంబేద్కర్ జిల్లా ఉంది కదండి.
చెప్పండి.
అక్కడ అంటే ఈ మధ్యన మీ ఫాలోవర్స్ అండి. నేను నాకు ఫ్రెండ్ ఉన్నాడండి.
ఓకే.
అతను చర్చిలోకి వెళ్తూ ఉంటాడు. చర్చిలోకి వెళ్తుంటే ఇవన్నీ ఇలా జరుగుతుందిరా, మోసాలు ఇలా చేస్తున్నారు అని చేతను ఈ వాక్యాలు కదా చదివి వినిపించరా అని చెప్తున్నాండి.
ఉమ్,
రామరే సత్యమండి వెళ్ళరా, మా గురుగారు మాట్లాడతారు గమ్మున, ఆయనకి బోల్డు పనులు ఉంటాయి. నెక్స్ట్ ఇది ఇదిరా అబ్బాయి కథ, పరిశుద్ధాత్మ ప్రేమ వల్ల పుట్టాడు అబ్బాయి, అది కన్యక కాదు ఆవిడ, నాకు తెలిసినంత వరకు పాంప్లెట్లు అయినా నా దగ్గర ఉన్నాయని చెప్పానండి.
ఉమ్.
చెప్తేనేమో కృష్ణుడు గారు ఏమో 16,000 మంది చేసుకున్నారు, నేను కొంచెం మాట్లాడుతున్నాడు అంటే నేను అంత మాట్లాడేదానం లేనండి, కూర్చో మాట్లాడే ఆయనతోటి గౌరవంగాను.
మాట
ఆయన ఎవరినైనా ఏమన్నా అంటారో, నీకు వచ్చిన డౌట్ ఏంటి చెప్పర్లేదు.
నాకు డౌటే రాలేదండి. కన్య గర్భానికి యెహోవా పుట్టాడు.
కన్య గర్భాన్ని యెహోవా పుట్టాడని కాదన్నాను,
<laughs>
పైకి పెట్టానండి, చెప్పండి పర్లేదు.
ఏం చెప్తున్నాడు అబ్బాయి? మళ్ళీ చెప్పమ్మా.
ఏమన్నా సృష్టి అండి, కన్య గర్భానికి యెహోవా పుట్టాడు అన్నారండి.
ఆ,
అదండి కథ.
ఆయన ఒకప్పుడు
ఓకే.
ఉమ్.
మీరు క్రైస్తవులా?
అవునండి.
ఓకే. కన్యక గర్భాన యెహోవా పుట్టాడా?
పశువుల పాకలు పుట్టాడు.
యెహోవా
ఉమ్.
ఖచ్చితంగా
ఖచ్చితంగానండి, పక్కా.
పక్క.
ఉమ్.
ఇక్కడ పశువుల పాకలో యెహోవా పుట్టాడా?
ఉమ్.
ఉమ్,
అవునండి.
ఉమ్. సరే, ఇంకేం తెలుసమ్మా నీకు బైబిల్ గురించి?
ఆ?
ఇంకేం తెలుసు నీకు?
అంతే, నాకు అది తెలిసింది అదండి.
ఇంకేం తెలీదా?
రాముడి భార్య ఏమో రాముడేమో భార్యనే అడవులకు పంపేసాడండి.
రాముడి గురించి ఎందుకులేండి ఇప్పుడు, రాముడి గురించి తెలుసుకునే స్థాయి వాళ్ళకి కాదు, కానీ వాళ్ళ స్థాయి తెలుసుకోవాలి కదా.
అవునండి. అంటే
ఇప్పుడు కన్యకకు యెహోవా పుట్టాడట, అది కూడా పశువుల పాకలో అట. ఇది సరిపోతుంది కదా.
అవునండి.
చెప్తాప్పుడు చెప్పు, నీకేం తెలుసు ఇంకా బైబిల్ గురించి?
అదే తెలిసింది.
ఇంకేం తెలుసు?
మీ దేవుడు మీ దేవుడు కాదు అలాగలాగ అన్నారండి మా రాజుగారు.
ఇంకేం తెలీదా?
కాదు నాన్న, నీకు ఇంకేం తెలుసు?
నీకు తెలుసు నేను ఎంత అందంగా మాట్లాడుతున్నారో మాట్లాడి, నీకేం భయం లేదు, నిన్నేమనరు, నిజాలు తెలుసుకో,
అదే తెలిసింది, అదే తెలుసు, అదే తెలిసింది. ఏమన్నా దేవుడు అంటే మాకు అది నమ్మకం అండి. అది దేవుడు అన్నది ఒక నమ్మకం అదండి.
నమ్ము.
ఓకే, నమ్మకం పర్లేదమ్మా.
కన్ను
ఇప్పుడు మనం కూడా నమ్ముతాం, రోడ్డు మీద రాయిని నమ్ముతాం, బస్ స్టాండ్ లో గుట్టని నమ్ముతాం.
అవునండి అవునండి
అది కాదు కదా,
అవునండి
అది నమ్మకం అంటే ప్రతి ఒక్కరికి ఉంటది, దాని ఉంది.
అవునండి
ఇప్పుడు నేను నమ్మి, ఇప్పుడు నేను పట్టుకున్న కుందేలుకి నాలుగు కాళ్ళు అంటాడు, నేను ఎవడు కాదంటాడు దాన్ని?
అవునండి అవును
నా ఇష్టం అది, నా నమ్మకం అది,
అవునండి అంతే కరెక్ట్ అండి అది.
దాంట్లో తప్పేముంది చెప్పు. ఇప్పుడు నీకు ఇంకేం తెలుసు బైబిల్ గురించి?
బైబిల్ గురించి అదే తెలుసండి, మేము నమ్మిన దేవుడు.
ఇవన్నీ కూడా వినిపించానండి. పరమగీతం తల్లి
అవన్నీ వద్దులేండి, అవన్నీ వద్దు, అక్కర్లేదు అక్కర్లేదు. అబ్బాయికి ఏం తెలీదు
చెప్పండి గురుగారు.
కాదండి. అంటే నీకు మామూలుగా యెహోవా ఖచ్చితంగా పశువుల పాకలో పుట్టాడా?
చెప్పండి సార్.
కాదండి, యెహోవా పశువుల పాకలో పుట్టాడు. ఎప్పుడు పుట్టాడు?
ఇప్పుడు పుడుతుందంటే అండి అది మరి 90% డిసెంబర్ 25 అంటారండి. మాకు తెలిసింది అదండి, మాకు తెలిసింది సార్, తడిసిందండి అదండి మాకు తెలిసింది.
తుడుచో ఒకటిగా
ఓకే, నాకు నిజంగా తమ్ముడు
ఉంటాం కదండి, పెద్ద పట్టించుకోండి. నేను వెళ్తాను, ఒకప్పుడప్పుడు వెళ్తాను అంతే అండి.
అదే అదే కరెక్టే. అయితే యేసు ఎవరు మరి?
నేను బైబిల్ కూడా పట్టుకెళ్ళండి, మా మిసెస్ వాళ్ళు పట్టుకెళ్తారు. బైబిల్
కరెక్టే, యేసు ఎవరండి మరి?
యేసు దేవుడే కదండి. యేసు అంటే ఎవరంటే
యెహోవా అన్నారు మీరు.
యెహోవా అన్న, అదే మా యెహోవా అన్న యేసు అన్న ఒకటే కదండి.
వామ్మో
పరిశుద్ధాత్మ.
అది కాదు నేను అనలేదు, దేవుడు అన్న కూడా అక్కడే.
వామ్మో, మిత్రమా మిత్రమా, మీరు యెహోవాని యేసుని కలిపేస్తున్నారు మీరు. తప్పది, చాలా పెద్ద తప్పు. ఏం మాట్లాడుతున్నారు మీరు?
చెప్పండి.
చాలా పెద్ద తప్పు. బైబిల్ ఉందా?
ఉందండి,
తీయండి ఒకసారి.
నా దగ్గర బైబిల్ లేదులేండి, పొలాన్ని ఉన్నామండి మేము.
ఖురాన్ ఉందా?
పొలాన్ని ఉన్నాను, పొలాన్ని.
పొలానా ఉన్నారా? ఓకే సరే, మీ నెంబర్ నాకు పంపించమని చెప్పండి ఒకసారి ఆ తమ్ముడిని.
అలాగే.
అలాగన్నా జస్ట్ ఒక్క సెకండ్ అన్న. ఈ మధ్యన మా రాలి గ్రామంలో నేను మేము పోరాటం చేస్తున్నాను. ఈ పాస్టర్లు అందరూ కూడా అయ్యో ఈయన కూడా పట్టెట్టాలి అంటున్నారు. ఒకవేళ ఏమైనా కేసు ఎడితే కనుక ఏం పర్లేదు, భయపడను
ఏం పర్లేదు, నేను లాయర్ని పంపిస్తా.
నేను ఒకనే ఉంటాను. అదొకటి. నెక్స్ట్ వేరే వేరే గురించి వచ్చారు, అవన్నీ మాకు అనవసరం కాదండి. మాకు ఒకళ్ళు గొడవ వద్దు, మేము కూడా అందులోకి వచ్చేస్తాం. మంచి మంచి విషయాలు చెప్పండి, మంచి మంచి విషయాలన్నీ చెప్పాలంటే
కాదు పాపం ఆ తమ్ముడు చాలా మంచి చిన్న పిల్లగాడు పాపం.
చిన్నపిల్లగా బాబు మనిషి అలాగా ఎవరికైనా సరే ధర్మం చేయట్లేదు కానీ ఎవడైనా భోజనం లేదంటే భోజనం అలా పెట్టేస్తారండి, క్యారీ ఇచ్చేస్తారండి పొలాన్ని.
ఉమ్.
ఎస్సీలు కుర్రాడండి పాపం అని వాళ్ళకే అప్పుడు 3 మాసాలు తోముతున్నానండి. తోమినా కానీ ఇక వాళ్ళ మాయలో పడి రాముడు పిల్లల్ని ఎందుకు వదిలేసేయడం అయినా 16,000 మందిని కృష్ణుడు చేసుకోలేదా, మా దేవుడు ఎవరో చేసుకోలేదంటే నాకు
లేదా ఆ అబ్బాయి నెంబర్ నాకు కావాలి,
అబ్బాయి నెంబర్ అండి వెంటనే పంపుతామండి.
నాకు పంపించండి.
ఏ నువ్వు అటు ఎప్పుడు ఉంటావు అంటే ఏమంటారు అంటారు అబ్బాయి, నీ ఫోన్ నెంబర్ అంటే చెప్పు.
ఎందుకంటే
తప్పేం లేదు, నిన్ను ఏమనరు, నువ్వు నిజం తెలుసుకో అంతే. 95 అంటున్నా, 95155
నాకు మెసేజ్ లో పెట్టమ్మా.
మెసేజ్ పెట్టమంటారా?
ఉమ్.
అలాగండి అలాగే. జై శ్రీరామ్ అండి.
శ్రీమాత్రే నమః.
జై భారత్ మాతకి జై, జై భీమ్.
జై భీమ్.